BR nine T V Telugu news ఛానల్కి స్వాగతం. జర్నలిస్టులపై దాడులు మరియు సాక్షి కార్యాలయంపై దాడులను నిరసిస్తూ మంగళవారం కాకినాడ జిల్లా పెద్దాపురంలో డీఎస్పీ కార్యాలయం ఎదుట నియోజకవర్గ జర్నలిస్టుల సంఘాలు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు ఆపాడ వెంకటరావు మాట్లాడుతూ పత్రికా స్వేచ్ఛను పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని కోరుతూ డీఎస్పీ శ్రీ హరిరాజుకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గ జర్నలిస్టు సంఘాలు పాల్గొన్నారు.
జరుగుతుంది కాబట్టి ఈ యొక్క దాడులను అరికట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కోరుతూ మన డిఎస్పీ గారికి వినతిపత్రం అందజేయడానికి ఈ యొక్క పెద్దాపురం డిఎస్పీ కార్యాలయానికి వచ్చాం. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటటువంటి జర్నలిస్టులందరికీ కూడా రక్షణ కల్పించాలని కోరుతూ, ముఖ్యమైనటువంటిది ఈ పత్రికా స్వేచ్ఛను హరించడం కోసం ఇటీవల కాలంలో జర్నలిస్టులు అదేవిధంగా పత్రికా కార్యాలయాల మీద దాడులు పెరిగిపోతున్నాయి. అటువంటి దాడులు అనేటువంటి జరగడం చాలా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దాడులను అరికట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కోరుతూ మన డిఎస్పీ గారికి వినతిపత్రం అందజేయడానికి ఈ యొక్క పెద్దాపురం డిఎస్పీ కార్యాలయానికి వచ్చాం. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటటువంటి జర్నలిస్టులందరికీ కూడా రక్షణ కల్పించాలని కోరుతూ.